అందరికీ నమస్కారం. నా పేరు కొనిశెట్టి హరి రాయల్. నేను Janasena Missile Missile ఛానల్ ఓనర్ని. ఈరోజు మీకు ప్రజలందరికీ ఒక కనువిని వెరగని ఒక మర్డర్ను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇది ఎక్కడ జరిగిందంటే కడప జిల్లాలో పెండ్లిమర్రి మండలం, అక్కడ పెండ్లిమర్రి మండలంలో జరిగిన మర్డర్. ఇది ఎటువంటి మర్డర్ అంటే ఒకటి రామ్ గోపాల్ వర్మ సినిమాలో కూడా ఇటువంటి మర్డర్ చూసుంటారు మీరు. అటువంటి మర్డర్ చేశారు, ఇసం పెట్టి చంపారు. కానీ పేపర్లు పట్టించుకో, పోలీసులు పట్టించుకోరు, కోర్టులు పట్టించుకోరు. ఎందుకు అంటే అది కడప జిల్లా. అక్కడ రాజకీయ నాయకులు ఏది శాసిస్తే అదే జరుగుతుంది. రాజకీయ నాయకుడు చెప్పింది పో రాజకీయ నాయకుడు చెప్పింది పోలీస్ స్టేషన్, రాజకీయ నాయకుడు చెప్పింది కోర్టు. అటువంటి మర్డర్ను ఈ రోజు జనసేన మిసైల్ ఛానల్ మీ ముందరకు తేపడుతుంది. అందరూ కూడా కళ్ళార్పకుండా మర్డర్, భయంకరమైన మర్డర్ మీరు చూడని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడు కొడుకును పోగొట్టుకొని గత ఆరు నెలలుగా పోలీసుల చుట్టూ, కోర్టు చుట్టూ న్యాయమో రామచంద్ర అని తిరుగుతున్న నారాయణ గారితో మనం ఇంటర్వ్యూ చేయబడుతున్నాం. అయ్యా నమస్కారం అయ్యా నారాయణ గారు.
అయ్యా నమస్కారము.
అయ్యా మీది ఏ ఊరయ్యా?
మాది చౌటపల్లి, ఎం చౌటపల్లి, మా పెండ్లిమర్రి మండలము.
పెండ్లిమర్రి మండలం. అవునా, మీ కొడుకుని ఎప్పుడు చంపారయ్యా?
అక్కడికి మార్చి నెల ఇరవై తొమ్మిదో తేదీన చంపినారు. అది పోస్ట్ చేయంగా నాలుగు నాలుగో నెలలో ఇరవయో తేదీన మళ్ళా పోస్ట్ మాస్టర్ విషమని తెలిసి రాగా అది స్టేషన్ వారు ఎన్ని రోజులకు కూడా ఇవ్వలేదు. అందులో ఏం జరిగిందంటే
అయ్యా ఒకటి అడుగుతానయ్యా, మీ కొడుకును ఇప్పుడు మార్చి నెలలో చంపారు.
మార్చి నెలలో చంపినారు, ఇరవై తొమ్మిదో తేదీ.
ఎన్నో తేదీ చంపితే మీరు పోలీస్ స్టేషన్కి పోయినారా?
పోలీస్ స్టేషన్కి పోయినాము. వాళ్ళు పోలీసులు పట్టించుకోలే, ఏమి చేయలే. వచ్చినారు. అది గౌ ఇది ఎండకు వచ్చింది, వడదెబ్బ అని చెప్పి పారిపోయినారు. దాన్ని తగలను కూడా లే ఉండాలి.
పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉందాయా?
దాంట్లో విషమని చేసినారు.
ఓకే, పోస్ట్ మార్టం ఇస్తామని చెప్పినారు. ఎస్పీ గారిని ఏమైనా కలిసారయ్యా?
ఎస్పీ గారిని కలిసినాము, డిఎస్పీ గారిని కలిసినాము, సిఐ గారిని కలిసినాము. ఎవరిని కలిసినా కూడా ఎవరు ఏం దిక్కులేని దరోమని ఉండాము మేము.
అవునయ్యా, ఇప్పుడు మీకు న్యాయం జరగకపోవడానికి కారణం ఏమయ్యా?
ఎవరి దగ్గరికి పోయినా కూడా ఏమి చేయలేదు, ఏం చెప్పక ఈ విధంగా తిరుగుతూనే ఉండ. ఆరు నెలలు అయిపోయి ఏడో నెల జరుగుతూ ఉండాలి. ఇప్పటికి నిన్న ఆడ జడ్జి కోర్టు కాడికి పోయినాక కలెక్టర్ ఆఫీస్ కాడ ఒక ఆయన మనకు ఈయన అదాటైనాడు. అదాటైన సమస్యలో ఇట్లా అని చెప్పి ఏడ్చుకుంటే ఆయన ఒక రవ్వ చేయబట్టినట్టుగా ఇప్పుడు పోలీసులు అదో ఇదో అన్నట్టు ఇప్పుడు ఒక రవ్వ దారి
ఓకే, మీకు ఆరు నెలలుగా మీరు తిరుగుతున్నారని మీకు న్యాయం జరగలేదు. ఆరు నెలలు పోలీస్ స్టేషన్ పోతే కేసు కట్టలేదు.
న్యాయమే జరగలే జరగలే కేసులో.
ఎస్ఐ ఏమంటున్నాడయ్యా?
ఎస్ఐ ఏమంటున్నాడు, ఉన్నోళ్ళు అనేది బొప్పరిచి మిన్నుకొచ్చేది, మెడపట్టి బట్టి ఈసేది, తంత నీకెవరు దిక్కు అనేది, ఇటువంటి మాటలన్నీ చేస్తానే ఉన్నాడు.
ఎస్ఐ పేరు ఏం పేరుయ్యా?
మధుసూదన్ రెడ్డి
ఎస్ఐ మధుసూదన్ రెడ్డి గారు మిమ్మల్ని మర్డర్ కేసు పెట్టకుండా చిత్రహింసలకు గురి చేస్తున్నారు.
నా నాయకు నీకు ఎవడు వచ్చారు ఇంటికి అనేది, నీ మీద ఆడోళ్ళని పట్టుకున్నావని కేసు పెట్టి కొడక నిన్ను రాజీ చేస్తామనేది నానాకు తిట్టు విధంగా భద్రపరిచి భయపడిచ్చారు.
అంటే మీకు మర్డర్ కేసు జరిగితే పోలీసులు పట్టించుకోవడం లే, కోర్టులు పట్టించుకోవడం లే, రాజకీయ నాయకులు పట్టించుకోవడం లే.
ఎవరు పట్టించుకోలే.
ఎందుకని పట్టించుకోవడం లేదు మిమ్మల్ని?
దిక్కులేని వాళ్ళము, ధనం లేని వాళ్ళము, బేదలము, అది బేదలమైందా ఎవడు. అదే పెద్దలు ఏంటంటే కనుక వాళ్ళకు పేపర్లు వచ్చాయి, అందరూ స్టేషన్లు వచ్చాయి, కోర్టులు వచ్చాయి, అందరూ వచ్చారు. మాకు దిక్కు ఎవరు ఉన్నారు? ఆ దేవుడు కూడా దిక్కు సాయం పడేదానికి కనపరాకుండానే ఉండాలేను.
సరే, మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి గాంధీ వేసుకుని వేస్తున్నారయ్యా?
ఎనభై ఐదో సంవత్సరము మన చంద్రబాబు నాయుడు వాళ్ళు ఉమేష్ చంద్ర సార్ ఉన్నప్పటి నుంచి కూడా బేసి బద్వేలు ఏదారెడ్డి గారు, జమ్మలమడుగు
అంటే గాంధీ అయినా మీకే ఈ దేశంలో న్యాయం జరగడం లేదు.
గాంధీ అయినా జరగలే, ఆయన దేవుడైనా కూడా జరగలే. అంతా రాజకీయం చెప్పినట్టుగానే వినాలా. వాళ్ళు డబ్బున్న వాళ్ళదే పంతనము, మాకు డబ్బు లేదు కాబట్టి పంతనం లేదు. కొడుకును పోగొట్టుకొని తోటి పిల్లలందరూ వచ్చి అలా పడి చూచాడు నేను. మా వాడు ఎప్పుడు వచ్చాడో ఎప్పుడు వచ్చాడో అన్నం తినాలంటే దొడ్డికి రావాలంటే పదమూడు రోజులు కానీ దొడ్డికి ఉడక రాలే.
నీ కొడుకును పోగొట్టుకున్న తర్వాత.
పోగొట్టుకున్న తర్వాత
సరే, ఈ ఇటువంటి సమయంలో మీ న్యాయం జరగకుండా అంటే ఇప్పుడు ఎవరిని కలిసారా మీరు?
ఇప్పుడు కలిసిన ఒక ఆయన హరిప్రసాద్ హరి రాయల్ హరి అని ఆయన కలిసిన ఏదో ఒకరు ఇప్పుడు హుజురాబాద్ జనసేన పార్టీ
ఆయన ఏ పార్టీయా? జనసేన పార్టీ ఇప్పుడు మీకు సపోర్ట్గా నిలబడి ఉన్నది.
ఒకరు అండాపుగా ఉంటే ఇప్పుడు నిన్న ఈ పెద్ద చూసుకుంటున్నాడు,
ఆ హరిరాయల్ అనే వ్యక్తి మాట్లాడి మీకు సపోర్ట్గా నిలబడినాడు.
నిలబడినాడు.
అప్పటి నుంచి ఎస్ఐ సార్ ఏమైనా గౌరవం ఇస్తున్నారయ్యా?
ఆ ముఖమే చూడలే ఇప్పటికి, రానులే అక్కడ ఏమిలే,
ఏ మర్డర్ మర్డర్ జరిగిన సైట్కి రాలేదు.
రానే రాలే అక్కడికి.
ఇది జరిగిన విషయం. మనం పెళ్లిమరిలో అక్కడ జరిగిన మర్డర్ గురించి తండ్రి వాపోతున్నాడు, పోలీసులు పట్టించుకోవడం లేదు, కోర్టులు పట్టించుకోవడం లేదు, మా పేదలను పట్టించుకునే నాదుడే లేడు. ఎందుకంటే మా దగ్గర డబ్బులు లేవు, నాయకులు లేరు, రాజకీయ నాయకులు కూడా డబ్బులు ఉన్న వాళ్ళ పాటే మాట్లాడుతున్నాను. నా కొడుకు మర్డర్ అయినప్పటికీ అతను కన్నీరు మున్నీరుగా వాపోతున్నాడు. అదే విధంగా కూడా ఈ కడప జిల్లాలో రాళ్ళు తప్ప మనుషులు లేరని చెప్పి మానవ మృగాళ్ళగా వ్యవస్థలని మాన్య చెప్పి తెలియజేస్తాను. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ అన్న ఏదైతే మర్డర్ చేయబడ్డ వ్యక్తి, మీకు మీ అబ్బాయి పేరు ఏం పేరయ్యా?
సుబ్బయ్య.
ఆ సుబ్బయ్య మర్డర్ చేయబడిన మర్డర్ చేయబడిన వ్యక్తి పేరు సుబ్బయ్య గారు. అతనికి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంది, అన్ని రిపోర్ట్లు ఉన్నాయి. కానీ ఎస్ఐ మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళకి న్యాయం చేయనీయకుండా ఇలా అన్ని చోట్ల తిప్పుతూ వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు. ఇప్పుడు ఆ మర్డర్ చేయబడే సుబ్బయ్య గారి తమ్మునితో మనం మాట్లాడదాం, మీరు రండి. కడప జిల్లా పెండ్లిమర్రి మండలంలో అక్కడ చౌటపల్లిలో మర్డర్ చేయబడ్డ ఆ సుబ్బయ్య గారి తమ్ముడు గారితో మాట్లాడతాం మనము. అయ్యా, మీ పేరు ఏం పేరయ్యా?
నా పేరు శివగంగాధర, మా చోటపల్లె, మాసూరు చోటపల్లె,
శివగంగాధర. ఏ ఊరయ్యా? మాసనూరు చౌటపల్లె, పెండ్లిమర్రి మండలం. ఏం జరిగిందయ్యా మీకు?
పెండ్లిమర్రి మండలం. మా అన్నకు ఇరవై తొమ్మిదో తేదీ మూడో నెల ఇసం పెట్టి చంపినాడని చెప్పేసి రాత్రి తెల్లవారుజామున చనిపోయినాడు. మందాడంలో మందాడిని చనిపోతానే ఏమని పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయగానే పోలీసు వాళ్ళు వచ్చి ఎస్ఐ సార్ వచ్చి ఇది వడదెబ్బ అని చెప్పేసినాడు. వడదెబ్బ అంటే ఎట్ట సార్ అని అడిగితే ఇది అంతేలే పక్కన పోస్ట్ మార్టం తీసుకురానని చెప్పాడు. పోస్ట్ మార్టం తీసుకుని పోతే పోస్ట్ మార్టం తర్వాత అది కేసు ఈ మాదిరి అని చెప్తామంటే లేదు అనుమానాస్పదంగా పెడతామని చెప్పినాడు. సర్లే అని చెప్పి రాసిన పోస్ట్ మార్టంలో ఇసం అని తెలియంది. ఇసం అని తెలియనాక పోస్ట్ ఫోరెన్సిక్ రిపోర్ట్ రాయలే, కర్నూలు రిపోర్ట్ అన్నాడు. కర్నూలు రిపోర్ట్ తర్వాత మళ్ళీ వచ్చే చేసినాక అది ఇరవై ఒక్క రోజుకి వచ్చి మాకు ఇచ్చింది అరవై నాలుగు రోజులకి ఇచ్చినాడు. అరవై నాలుగు రోజుల తర్వాత ఏం సార్ ఈ మాదిరి అని అడిగితే ఏం ఈ మాదిరి మమ్మల్ని రొప్పి బయటకు పంపించాడు. ఎవరు చెప్తారో చెప్పుకోపని చెప్పేసినాడు. పోయినప్పుడల్లా నన్ను రొప్పుతాను అంటాడు. కాడికి కాక నేను ఫోన్ చేసిన ఫోన్ చేసినా కానీ నువ్వు వాళ్ళతో ఫోన్ చేసావు వాళ్ళతో ఫోన్ చేసావు అని చెప్తున్నాడు. ఎంతసేపు
ఓకే, ఇప్పుడు ఎస్ఐ గారు మీరు మర్డర్ జరిగిన తర్వాత ఎస్ఐ గారిని కలిసినా కానీ మీకు ఎటువంటి ఫలితం లేదు.
లేదు, ఎటువంటి ఫలితం లేదు.
ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ మీరు చంపింది ఎవరో మీకు తెలుసా?
చంపింది ఎవరు చెప్పినా మేము చెప్తాం. ఆయన పరిగెత్తకపోయినా అని చెప్తే నువ్వు చూసినావా నువ్వు చేసినావా అంటాడు. పరిగెత్తిన వ్యక్తిని మేము చెప్తే అతను కట్టడు కాదు,
అంటే ఎఫ్ఐఆర్ మీరు ఎవరి మీద చెప్తే వాళ్ళ మీద కట్టాలి కదా అనుమానాస్పదం.
కట్టలేదు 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 కట్టలేదు.
ఇప్పుడు కట్ట మీరు ఎన్ని స్టేషన్లు తిరిగినా కట్టడం లేదు.
అసలు ఎస్ఐ ఎస్ఐ తర్వాత మళ్ళీ సిఐ, సిఐ తర్వాత మళ్ళీ డిఎస్పీ, డిఎస్పీ తర్వాత ఎస్పీకి చెప్పినాం, మళ్ళీ జడ్జి చెప్పినాం.
ఇలా అందరినీ కలిశారు.
జడ్జి దగ్గరికి పోయినా, జడ్జి దగ్గరికి పోయినా మళ్ళీ డిఎస్పీ, కొత్త డిఎస్పీని కలిసినా, ఎస్పీని కలిసినా, కొత్త ఎస్పీని కలిసినాక ఇప్పుడు మళ్ళీ అది ఇంకొక డిఎస్పీ రాసినాడు.
ఇప్పుడు పోలీసు మీరు ఇప్పుడు పోలీసులు కలిసినా కానీ పోలీసులతో ఆరు నెలలుగా తిరుగుతానే మీకు ఎటువంటి న్యాయం జరగలేదు.
ఇప్పుడు పలకడం లేదు, ఎఫ్ఐఆర్ అనేది ఇంతవరకు లేదు.
మళ్ళీ ఇప్పుడు న్యాయం జరగడం అనేది యూని కలిసిన తర్వాత మొదలైంది.
ఏదో హరిరాయలని, కోనిశెట్టి హరిరాయలని కలిసినాము. కలిస్తే కలెక్టర్ ఆఫీసులో ఏమాదిరి అని చెప్పి ఆయన ఏదో పోస్ట్ పెట్టి మాట్లాడించాడు జనసేన తరఫున. జరిగినాక రొంత రొంత రిక్వెస్ట్ ఇచ్చి మర్యాద రొంత మర్యాదగా మాట్లాడు.
ఇప్పుడు మీకు జనసేన పార్టీ అండగా ఉంది.
అవును సార్,
ఇప్పుడు అది కాదు, మీకు ఎందుకు న్యాయం చేయడం లేదు పోలీసులు వీళ్ళంతా?
అది ఏమో అర్థమే కాదు సార్. ఇది ఇప్పుడు లెక్కలు ఉండే వాళ్ళకి లెక్కలు ఉంటేనే స్టేషన్ పోవాలన్నట్టు ఉంది సార్ ఇప్పుడు స్టేషన్ పరిస్థితి. లెక్కలు లేకపోతే పోవాల్సినంత అవసరం లేదు. లెక్కలు ఉన్న వాళ్ళ మాట వినే రకంలో ఉన్నారు ఈ మధుసూదన్ రెడ్డి గారు ఈ రకం అని చెప్పేసి చేశారు. మాకైతే ఎలాంటి న్యాయం ఆడికి పోతే మాట్లాడాలన్నా మా తరపున మంత్రులు రావాలన్నా భయపడతారా ఎస్ఐ సార్ అటుకు
ఓకే, ఈ ఎస్ఐ గారు మీ మీద దురుసుగా ప్రవర్తిస్తున్నారు.
దురుసుగా పరిస్థితున్నాడు.
సరే, మీరు ఇప్పుడు ఏం కోరుకు
నేనే పోయేది ఆరు నెలల నుంచి నేనే పోతున్నా వచ్చనా అన్ని అనిపించుకుంటానే పడతానా, ఆ సార్తో అన్ని చేసుకుంటానే లాస్ట్ మళ్ళీ నన్నే బెదిరిస్తా వచ్చా అంటాడు. అయినా నేనే పోతున్నా మొండిగా. మా నాన్న అంటే భయపడి నేను రాను అన్నాడు. ఒకటే మాట, స్టేషన్లోకి అడుగు పెట్టను అన్నాడు,
అంటే అందరినీ ఎవరు స్టేషన్కి వచ్చినా బెదిరిస్తున్నాడు.
బెదిరిస్తాడు.
అది స్టేషన్ లాగా
మా తరపున నా తరపున మాట్లాడాలంటే ఏ వ్యక్తి రావడం లే.
ఎందుకని
అది అది ఎందుకు సార్ అర్థం కాలేదు. వాళ్ళు రిటర్న్ తిరిగి వాళ్ళు ఏంది వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి మాట్లాడేది మళ్ళీ రాపోయేది ఇట్లా చెప్తే తిప్పుతాడు.
అంటే ఎస్ఐ గారు భయభ్రాంతికి గురి చేస్తున్నాడు.
ఎస్ఐ ఎస్ఐ అందరినీ భయపడిస్తున్నాడు.
ఓకే, ఇప్పుడు మీకు ఏం కావాలి, ఏం కోరుకుంటున్నారే?
ఏం కోరుకుంటా అంటే మా జనసేన అధ్యక్షుడు మన పవన్ కళ్యాణ్ గారికి, అనిత మేడానికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు సార్ గారికి అందరికీ నమస్కారం చేసుకుని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
న్యాయం జరగండి, మీకు ఎఫ్ఐఆర్ కేసు కట్టి మీరు ఎవరైతే మేము మీ అన్నని ఏదైతే చంపినారో వాళ్ళందరి మీద కేసు కట్టి మీ వాళ్ళను న్యాయపరంగా మీకు పోరాటం కావాలి.
పోరాటం.
ఇది ఇక్కడ చెప్పబోయేది ఏమిటంటే ఈరోజు ఈ పెండ్లిమర్రి మండలం మాచనూరు మాచనూరు చౌటుపల్లిలో జరిగిన మర్డర్ గురించి వాళ్ళు బాధితులు ఏం కోరుకుంటున్నారంటే వాళ్లకు పెండ్లిమర్రి స్టేషన్లో ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళ అన్నను చంపిన బాధితులైన ఎవరైతే ఇసం పెట్టి చంపారో, ఎందుకంటే ఇసం పెట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ అనేది యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ అనేది ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇచ్చారో బేసిక్ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టి విచారణ జరిపించాల్సిన బాధ్యత పోలీసు బలమైంది. కానీ పోలీసులు రాజ్యాంగాన్ని తూట్లు పడుస్తూ ఏమాత్రం వాళ్ళకి న్యాయం చేయకుండా ఆరు నెలల నుంచి కోర్టులు కోర్టులు చుట్టుకోవాలని తిప్పు పోలీస్ స్టేషన్లు తిప్పుతూ న్యాయం చేయకుండా రాజకీయ రాజకీయ నాయకులకు అడుగులకు మడుగులు వస్తున్న పోలీసుల వ్యవస్థ ఈ విధంగా వాళ్ళకి ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళ అన్నను చంపిన వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా బాధితులు కోరుకుంటున్నారు. ఇప్పుడు ఇట్లు జనసేన మిసైల్ ఛానల్.